శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మన ఆడవాళ్ళ గురించి చెప్పిన విషయం చాలామంది కరెక్ట్ అయ్యారు, చాలామంది మంచిగా పాజిటివ్గా కామెంట్ చేశారు, వాళ్ళు ఏ ఏ పనులు చేస్తున్నారో కూడా చెప్పారు. చాలా చాలా thanks. అలా మన ఆడవాళ్ళు యాక్టివ్గానే ఉండాలండి. ఈరోజు కూడా మనకు సంబంధించిందే ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు అంటే ఇప్పుడు పెద్ద అలా ఉండట్లేదు అనుకోండి, ఏ ఏజ్ వాళ్ళైనా పార్లర్కి వెళ్ళిపోతున్నారు, ముసలాళ్ళైనా కూడా జుట్టుకు బాగా కలర్ వేసేసుకుంటున్నారు. కానీ ఫార్టీస్ అలా దాటిన కొద్దీ, అది చెప్పాగా మెనోపాజ్ టైం వచ్చి కొద్ది ఒంట్లో ఓపిక తగ్గిపోయి మన మీద మనం శ్రద్ధ పట్టుకోండి. దానికోసం మల్టీవిటమిన్ వాడాలి కంపల్సరిగా రోజు. కొంచెం స్ప్రౌట్స్, అదే మొలకెత్తినవి అవి శనగలు పెసలు అలాంటివి తీసుకోవడం, అలా బాదం పప్పులు నానబెట్టడం తినడం, అలా మన మీద మనం మన ఒంట్లో ఎలా ఓపిక వస్తుందో చూసుకోవాలి. ఎందుకంటారా, మనకంటూ వచ్చి ఎవరు ప్రతి ఎవరి పనుల్లో ఎవరు ఉద్యోగాల్లో వాళ్ళు ఉంటారుగా, మనకు ఎవరు చేయరు. ఎప్పుడు మనకు ఎవరైనా ఏదైనా చేస్తే బాగుండు అని ఆశించకూడదు. మనమే మనం తిరుగుతూ ఉన్నన్నాళ్ళు, మన జీవితం ఉన్నన్నాళ్ళు మనమే ఒకళ్ళకి పెట్ట పెట్టేలా ఉండాలండి. పెట్టేలా అంటే మనమే కాస్త వాళ్ళకి చేసేలా ఉండాలి, ఆ ఇదిలో ఉండాలి. నాకు ఆ ఇన్స్పిరేషను గొప్పకి నేను చెప్పట్లేదు, మామూలుగా విషయం చెప్తున్నాను. మా అమ్మమ్మ, మా నాయనమ్మ గారు, మా మదరు వాళ్ళకు కూడా కొంచెం, మా అమ్మమ్మ గారికి అయితే చాలామంది పది మంది పిల్లలు, మా నాయనమ్మ గారికి అయితే లేక లేక మా నాన్నగారు ఒక్కరే పుట్టారు. ఆవిడ ఇంకొంచెం ఓపిక ఉండేవారు. కానీ మా అమ్మమ్మ గారు కొంచెం ఇంతమంది పిల్లల మీద దాని మీద కొంచెం ఆవిడకి ఓపిక తగ్గినట్టు ఉండేవారు. అయినా కూడా మా అమ్మగారు ఇంకా లాస్ట్ మూమెంట్ వరకు, మా నాయనమ్మ గారు అయితే అసలు ఆవిడకి తెలియదు, ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ మా తాత గారు ఆయన ఏదో మాట వాదించుకుంటూ సినిమాల్లో చూపించినట్టు అలా పట్టుకున్నారు అనుకుంటే స్పాట్ అంతే పోయారు డెబ్భై ఎనిమిది ఏళ్ల వయసులో. మా అమ్మమ్మ గారు కూడా తిరుగుతూ తిరుగుతూనే ఆవిడకి డబ్బా మదర్ లాగే డెబ్భై నాలుగేళ్లే ఉన్నారు మా అమ్మమ్మ గారు. ఆవిడ తిరుగుతూ తిరుగుతూన్న మనిషే పడిపోయి చేయి ఫ్రాక్చర్ అయింది. అది కొద్ది ఇన్ఫెక్ట్ అయ్యి ఒక్క పదిహేను రోజులు బాధపడ్డారు ఆవిడ, అలాగే పోయారు. ఈ ఇలా లాస్ట్ మూమెంట్లో పోయే వరకు వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉండేవారు. ఇదివరకు వాళ్ళ ఇంటికి ఎవరైనా వస్తూ ఎక్కువ బంధువులు ఉండేవారు కదా, ఎవరైనా వచ్చినా వాళ్ళకి చేసి పెట్టేవారు. పండగలకి వాటికి మేము వెళ్ళినా మరీ ఎక్కువ మంది ఆ వేళ బంధువులు వాళ్ళు వస్తే ఇంటికి వంట మనిషిని పెట్టేవారు. లేకపోతే నలుగురు ఐదు ఒక అర డజన్ మంది దాకా అవలీలగా మా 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 అమ్మగారు చేసేసేవారు.
మా అమ్మగారు కూడా అంతంతమంది లేకపోయినా మేము ఇద్దరమే పిల్లలం, కానీ తిరుగుతూనే ఉండేవారు. మా అమ్మగారు తహసీల్దార్ గారు అమ్మాయి. అసలు చిన్నప్పటి నుంచి బోల్డ్ మంది జవాన్లు అది అలవాటు. మా నాన్నగారు ఎగ్జిక్యూటివ్ పోస్టు ఇరిగేషన్, ఆయనకి వాళ్ళకి జవాన్లు అలవాటు. అయినా కూడా మా మదర్ ఎప్పుడూ బద్ధకంగా ఉండేవారు కాదండి. ఆవిడ పని ఆవిడే చేసుకుని చకచకా ఉండేవారు. ఎప్పుడైనా నేను కొంచెం బద్ధకంగా ఉన్నా బద్ధకాన్ని ఎప్పుడు మనం అలవాటు చేసుకోకూడదు, ఒకసారి బద్ధకాన్ని అలవాటు చేసుకుంటే అది మన నెత్తెక్కి కూర్చుంటుందని చెప్పేవారు. అది నేను ఎప్పటికీ మర్చిపోను. అందుకని నాకు ఓపిక లేకపోయి ఏ హై టెంపరేచర్ అయినా వస్తే తప్ప మ్యాక్సిమం మామూలుగా ఒక వన్ నాట్ టూ టెంపరేచర్ వరకు వచ్చినా కూడా ఏదైనా బాగుండపోయినా తిరిగేస్తానండి, తిరిగేస్తాను. మనసుకు will power తెచ్చుకోవాలి ఒంటికన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాకు two thirty eight to forty మధ్యలో నాలుగు ఆపరేషన్లు అయ్యాయండి. గాల్ బ్లాడర్ ఆపరేషన్ అదైనా ఆరు నెలలు తిరగకుండా హిస్టరెక్టమీ తీయవలసి వచ్చింది. ఓవరీస్తో సహా తీయాలన్నారు. మళ్ళీ తర్వాత ఈ ఆపరేషన్లకి నరం జారి హెర్నియా ఆపరేషన్ అయింది. ఇన్ని అయ్యాయండి థర్టీ ఎయిట్ బిట్వీన్ ఫార్టీ మధ్యలో. ఆ నాలుగు ఆపరేషన్లకి నేను చాలా వీక్ అయ్యాను. కానీ అప్పుడు పిల్లలు ఇంక చదువులో ఉన్నారు, చిన్నపిల్లలు, ఓపిక బా క్యారేజీలు అవి ఇవ్వాలి. ఓపిక మనసుకి తెచ్చుకున్నానండి. ఎప్పుడు ఏదైనా మన మనసే ప్రభావం చూపిస్తుంది. అయ్యో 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 అని మనసును అనుకున్నాం అనుకోండి, మన ఒంటికి ఉన్న ఓపిక కూడా పోతుంది. మనసుకు తెచ్చుకుంటే ఒంటికి కూడా అదే ఓపిక వస్తుంది. తర్వాత మనకు ఏదైనా ఒంట్లో బాగుండిపోతే బాగాలేదు బాగాలేదు అని దాన్ని చచ్చినా ఆ రోగాన్ని మనం ముద్దు చేసుకోకూడదండి. దాన్ని ముద్దు చేయడమే అంటారు. బాగాలేదు నాకు బాగాలేదు అని అనుకుంటే అది మన నెత్తెక్కి కూర్చుంటుంది. ముద్దు చేస్తే చూసారా నెత్తి ఎలా ఎక్కుతారో అలాగా. ఏ ఏంటి ఎలా విసిగిస్తున్నావు నువ్వు, అస్తమాను నీ గోలేంటి నాకు అని చిరాకు పడిపోవాలి. చిరాకు పడిపోయి మనం సరిగ్గా మన ఇది సరిగ్గా లేదనుకోండి అవతల వాళ్ళ పట్ల, మన దగ్గర ఎవరైనా ఉంటారా, మన ఇంటికి ఎవరైనా వస్తారా? అలాగే రోగం కూడా అంతే. దాన్ని ముద్దు చేస్తే అది మన నెత్తెక్కి కూర్చుంటుంది. దాన్ని లెక్క చేయకుండా దాన్ని తీసిపడేయాలి, దాన్ని అగౌరవంగా తీసిపడేయాలి రోగాన్ని. అప్పుడు అది పారిపోతుంది. ఓహో వీళ్ళు మన ఉండనివ్వడం లేదు వీళ్ళ బాడీలో అని చెప్పి వెళ్ళిపోతారు. అయ్యో బాగాలేదు నాకు బాగాలేదు అని ఎవరు సానుభూతి కోరుకోకూడదు, రోగాన్ని ముద్దు చేయకూడదు. దాన్ని తీసి పడేయాలి. తీసి పడేస్తే అదే పోతుంది. ఎలా ఉంటుంది? నవ్వుగా ఉన్నాయా నా మాటలు? కానీ ఇవన్నీ నిజమేనండి. ఇవి సైంటిఫిక్గా కూడా నిజమేట. ఇది మామూలుగా నాకు తెలుసు. అది తర్వాత మా పెద్దవాళ్ళని అది చూసి యాక్టివ్గా ఉండాలి, మనం తిరుగుతున్నన్నాళ్ళు మన జీవితాన్ని ఉన్నన్నాళ్ళు నేను మనం ఇదిగా ఉండాలి అని మా డాక్టర్ గారు కూడా అలాగే చెప్పారు. నేను ఆపరేషన్లో అది అయినప్పుడు మా రెండో పిల్లాడు చిన్నవాడని వాడి మీద ఎక్కువ బెంగగా ఉండేది నాకు. అంటే మా పెద్దవాడు మా అమ్మగారికి బాగా అలవాటు, వీడు చిన్నవాడు ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు నా దగ్గర తప్ప. అందుకని అయ్యో అయ్యో అని వరుసగా ఆపరేషన్లు అయిపోతుంటే ఒక కంగారు వస్తుంది కదా, ఇదేంటి అని చెప్పి వాడు ఎలాగో వాడు ఎలాగో అని అంటే డాక్టర్ గారు ఒకటే చెప్పారు, ఒకళ్ళ కోసం మన ఆరోగ్యం బాగుండడం కాదు, మనం ఉన్నన్నాళ్ళు మన ఆరోగ్యం బాగుండాలి, మనం ఎప్పుడూ తిరుగుతూ ఉండాలి, అందుకని మీకోసం మీరే నేను కోలుకోవాలి అని మీరు గట్టిగా అనుకోండి, సంకల్పం చేసుకోండి అని మా డాక్టర్ గారు చెప్పారు. ఒకళ్ళ కోసం ఎలాగా ఎలాగా అని కాదు, మనం మన అది నిజమే కదండి, మనం డిపెండ్ అవ్వకుండా మనం తిరుగుతూ ఉన్నన్నాళ్ళు మన హెల్త్ బాగుండాలి, అదే ఎప్పుడు మనం కోరుకోవాలి. ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. మన కర్మ కొద్దీ చెప్తానుగా కొన్ని కొన్ని పూర్వజన్మ కర్మలు తప్పవని, ఇంకా అది వేరు, కానీ అలా కూడా ఆస్కారం మన మైండ్ని ఎప్పుడు ఈ రకంగానే ఉంటుంది, తిరుగుతూ ఉంటాము అని. అంటే అహంభావంగా అనుకోకూడదు, పాజిటివ్గా అనుకోవాలి. అహం ఎప్పుడు మనిషిని తొక్కేస్తుందండోయ్, అహాన్ని మించిన పతనహేతు ఇంకోటి ఉండదు అసలు. అహం అంత భయంకరమైంది. ఏ మనిషికి అహంకారం వచ్చిందో వాడు ఖచ్చితంగా అధపాతాళానికి వెళ్ళిపోతాడు. అందుకని అహంకారంగా అనుకోకూడదు, మంచిగా నాకు శక్తి ఉండాలి. శక్తి కోసం ఎప్పుడు దుర్గాదేవిని ప్రార్థించాలండి. ఆ అమ్మలగన్న అమ్మ మనకి శక్తినిస్తుంది. ఈ సృష్టికే ఆవిడ శక్తి స్వరూపిణి కదా, అందుకని అమ్మవారిని ఎప్పుడూ మనకి శక్తిని ఇవ్వాలని ప్రార్థించాలి. ఒంట్లో శక్తి ఉండాలి. తర్వాత చైతన్యకారకుడు శ్రీకృష్ణుడు, ఆయన్ని కూడా సదా తలుచుకోవాలి. అప్పుడు మనలో ఉత్సాహం తొణికిసలాడుతుందండి. మనం అలాగే ఉండాలి ఎప్పుడూను. తర్వాత ఎప్పుడు కూడా మనం ఫ్రెష్గా, నీట్గా, మంచిగా ఉండాలండి. ఆ ఇల్లే కదా తర్వాత జడేసుకోవచ్చు, ఆ ఏదో చీర నలిగిపోయిన అలా ఉండకూడదు. ఎప్పుడు మనం ఉండాలి. మన ఎలా ఉంటామో అది అవతల వాళ్ళకి ఒక మన మీద ఉండే విలువని పెంచుతుందండి. ఎలా పడితే అలాగా కొంతమంది ఎంత డబ్బు ఉన్నాయంటో పిచ్చాళ్ళలా ఉంటూ ఉంటారు. డబ్బుతో సంబంధం లేదు అసలు అది. నన్ను అడిగితే పార్లర్లకు కూడా వెళ్ళక్కర్లేదు. ప్రతి వారం మనం తలంటి పోసుకుంటాం కదా వారానికి ఒకసారి. పోసుకున్నప్పుడు పా కొంచెం శనగపిండి, పసుపు, పాలు, ఇవన్నీ నేను మీకు తెలియట్లేదని చెప్పట్లేదు, తెలియకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. చాలామంది తెలిసే ఉంటుంది. ఈ శనగపిండి, పసుపు, పాలు వేసుకున్నది మెడకి, మొహానికి, చేతులకి చక్కగా ఒళ్ళు రుద్దేసుకుని అప్పుడు తలంటి పోసుకుంటే ఫ్లే ఫేస్లో మంచి గ్లో వస్తుందండి. ఏ క్రీములు ఏవి వాడక్కర్లేదు అసలు. తర్వాత నవ్వు, మొహం మీద ఎప్పుడు చిరునవ్వు ఉండాలి. మంచిగా మనకున్న వాటిల్లోనే మంచిగా బట్టలు వేసుకోవాలి, ఎప్పుడు అలా ఉండాలి. ఎవరైనా మనని మన ఇంట్లో వాళ్ళైనా సరే ఒక విసుక్కుందుకు కానీ ఆడవాళ్లే కదా అని తీసిపడేయడానికి కానీ జంకుతారు. మన ఎవరు టచ్ చేయడానికి మనం ఎప్పుడూ ఆస్కారం ఇవ్వకూడదు. ఇప్పటి వాటిల్లో చాలామంది పిల్లలు అలాగే ఉంటున్నారు. నేను ఆ వాళ్ళ గురించి మాట్లాడట్లేదు కదా, ఇవన్నీ మన ఫార్టీలు దాటిన వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. ఎలా ఉండాలి, మనం ఏదో పెద్దవాళ్ళం అయిపోయాము, అయిపోయింది లైఫ్ అలా అనుకోకుండా. రంగుల విషయం చెప్తే రంగులు అతిగా తెగ ముసలాళ్ళు కూడా వేసేసుకుంటున్నారులేండి, మరీ కొట్టొచ్చినట్టు వేసేసుకుంటున్నారు. అంతంత రంగులు వేసుకోవడం అసలు మంచిది కాదు, అంత రంగులు కూడా వేసుకోకూడదు.
దానికి నేను పెద్ద రంగుల విషయంలో అంత ఇదేం చెప్పను నేను, ఎందుకంటే హెల్త్ వైజ్గా అంతంత రంగులు వేసేసుకోవడం మంచిది కాదు కాబట్టి. అది ఎప్పుడు మనం యాక్టివ్గా ఉండాలి, మన మొహం మీద ఒక చిరునవ్వు ఉండాలి. మన పని మనకు ఎవరు చేయట్లేదు, మన వదిలేశారు, పిల్లలు ఎక్కడో ఉన్నారు అన్న భావన అరవై ఏళ్ళు దాటి మూడు పెళ్ళ ఉన్నా డెబ్భై ఏళ్ళు వచ్చి ఉన్నా రానివ్వకూడదు. ఈ రోజుల్లో ప్రతి చోట మరీ ఓపిక లేకపోయినా ఏవో ఒకటి ఎవరో ఒకరు హోమ్ డెలివరీ క్యారేజీలు అవి ఇస్తున్నారు. మరీ శక్తి లేని వాళ్ళు అవి తెప్పించుకోవడం, ఏమాత్రం ఒప్పుకున్నా మన పని మనమే చేసుకోవాలి. అందులో చాలా మనకి కాలక్షేపం అవుతుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అందుకే ప్రయత్నించాలి ఎప్పుడు. అందుకని జాలి అన్నదాన్ని, ఒంట్లో బాగాలేదు అని ఆ రోగాన్ని ముద్దు చేయడాన్ని అలా ఎవరి సింపతి కోరుకోకూడదు. రోగాన్ని కూడా మనమే తరిమి కొట్టేసి ఇలా ఉండాలి. అర్థమైందా? నేను చెప్పాను కదండి, నేను ఒకటే చెప్పాను, మనంతటి వాళ్ళం మనం మనం అని మనకు మనమే శభాష్ అని అనిపి అనుకోవాలి. రోజుకు ఒకసారైనా అలా అనుకోండి, మనంతటి వాళ్ళం మనం అని అద్దంలో చూసుకుంటూ. నిజంగానే మనంతటి వాళ్ళం మనం అని మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే ఇందులో అహంకారానికి పొగరమొత్తనానికి చోటు ఇవ్వకూడదండో, ఇది కేవలం పాజిటివ్నెస్ అంతే. అహం ఎప్పుడూ మంచిది కాదు. ఎప్పుడు మనసు ప్రశాంతంగా మంచిగా ప్రేమమయంగానే ఉండాలి. మన ఎవడైనా విసిగిస్తే వాడి పాపం వాడిదే, మనం ఒకసారి చెప్పాను కదా, పాపం మనం క్షమించినా భగవంతుడు క్షమించడని. అందుకని అది భగవంతుడికి వదిలేసి ఆ విషయం. అవతల వాడి కోసం మన బుర్ర పాడు చేసుకోకూడదు. ఇప్పుడు చూడండి, డస్ట్బిన్లో అన్ని చెత్త అంతా చేరిపోతే వాసన వేస్తుంది కదా. మన బుర్రలోనూ గతాలు పాత ఆలోచనలు అన్నీ ఎక్కువ పెట్టేసుకుంటే బుర్ర కూడా అలాగే వాసన వేస్తూ ఉంటుంది, మంచి వాసన రాదు. అందుకని గతాలు తవ్వుకోవద్దు, ప్రజెంట్గా మంచిగా ఉండండి. ఫార్టీ ప్లస్ వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, అక్కడి నుంచి మన లైఫ్ ఉండేదాకా ఉన్న వాళ్ళందరికీ మన జీవితం మన చేతుల్లో. ఓకేనా? నా ఈ వీడియో మీకు నచ్చితే నైస్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.